Andhra Pradesh government కొత్తగా సీప్లేన్స్ అని చెప్పి తీసుకొస్తుంది. డెమో కింద ఈ సీ ప్లేన్ని విజయవాడ నుంచి శ్రీశైలంకి నడిపింది. ఆ ప్రయోగం సక్సెస్ అయింది. మొత్తం సీప్లేన్స్ నడిపే ప్లేసెస్ స్టేట్లో మొత్తం ఎనిమిది ప్లేసెస్ని గుర్తించింది. ప్రయాణికులు ఒక ప్లేస్ నుంచి మరో ప్లేస్కి చాలా ఈజీగా వెళ్ళడానికి వీలుగా వీటిని తీసుకొస్తున్నట్టుగా చెప్పింది. మరి ఈ సీప్లేన్స్ అనేవి మన ఏపీలో ఎంతవరకు సక్సెస్ అవుతాయి? ఇంతకుముందు సీప్లేన్స్ ప్రవేశపెట్టిన దగ్గర ఇప్పుడు పరిస్థితి ఎట్లా ఉంది? అసలు ఈ ప్రయోగం అనేది ఫ్యూచర్లో సక్సెస్ అవుతుందా లేదా మొత్తం తెలుసుకుందాం ఈ వీడియోలో. seaplane అంటే నీళ్ల మీద ఉండే విమానం. అంటే నీళ్లలోనే ల్యాండింగ్ అవుతుంది, నీళ్లలోనే టేకాఫ్ కూడా అవ్వగలదు. ఇది మనం ఎక్కడం కూడా నీళ్లలోంచే విమానం ఎక్కాలి, నీళ్లలోంచే దిగాలి. అంటే ఒక జెట్టి లాంటిది ఉంటుంది, దాని మీదుగా ఎక్కాలన్నమాట. అయితే seaplane టేకాఫ్ ల్యాండింగ్ కోసం నీళ్లనేవి కనీసం one point one six kilometres పొడవు ఉండాలి, అట్లాగే నూట ఇరవై మీటర్స్ వెడల్పు ఉండాలి. అయితేనే ల్యాండింగ్ అవ్వగలదు, లేదంటే టేకాఫ్ కూడా అవ్వగలదు seaplane అనేది. టూరిస్టులు seaplane ఎక్కడానికి దిగడానికి వీలుగా నీటి మీద తేలుతూ ఉండే వీటిని ఇక్కడ చూస్తున్నారు కదా, వీటిని జెట్టీలు అంటారు. ఇవి అవసరం పడతాయి. సో ఈ ప్లేన్ ల్యాండ్ అయిన తర్వాత నెమ్మదిగా ఆ జెట్టీల దగ్గరికి రాగానే ఆ ఏవియేషన్ స్టాఫ్ ఆ ఫ్లైట్ని అక్కడ కట్టేసి ఉంచుతున్నాడు. మీరు అక్కడ చూసినట్లయితే కనుక మీకు గమనించవచ్చు. అయితే A P government, A P sports development corporation అట్లాగే ఏపీ టూరిజం డిపార్ట్మెంట్ కలిసి ఈ seaplane టూరిజం మోడల్ని ఏపీలో డెవలప్ చేయాలని చెప్పి చూస్తున్నాయి. ఈ సీ ప్లేన్ని గవర్నమెంట్ ఆఫ్ ఇండియా స్కీమ్ అయినటువంటి రీజనల్ కనెక్టివిటీ స్కీమ్ ఆర్సీఎస్ అంటారు. దీంట్లో భాగంగా ఉన్నటువంటి ఉడాన్, ఉడే దేశ్ కా ఆమ్ నాగరిక్ అనే దీని నుంచి ఇన్స్పైర్ అయ్యి ఇంట్రడ్యూస్ చేస్తున్నారు ఏపీలో. అంటే కామన్ పీపుల్కి కూడా విమాన సౌకర్యాలు అందించాలనే ఉద్దేశం అనేది ఈ ఉడాన్లో ఉంటుందన్నమాట. ఏపీ స్టేట్లో చాలా చోట్ల ఉన్న రిజర్వాయర్స్, ఇతర వాటర్ రీసోర్సెస్ ఉన్నాయి కదా, ఆ వాటర్ బాడీస్ అన్నిటినీ ఉపయోగించుకొని, అంటే వాటిని అడ్వాంటేజ్గా తీసుకొని రీజనల్ కనెక్టివిటీని పెంచడం కోసం తక్కువ ఖర్చుతో ఈ seaplane సర్వీసెస్ని డెవలప్ చేస్తున్నారు. అదే ఎయిర్పోర్ట్స్ కట్టించాలంటే కనుక వేల కోట్లు ఖర్చు అవుతుంది, చాలా చోట్ల నుంచి పర్మిషన్స్ కావాలి, ఇట్లా చాలా లక్ష తొంభై సమస్యలు ఉంటాయి. అదే ఈ seaplane అయితే కనుక చాలా ఈజీ అన్నమాట. So A P airports development corporation, A P tourism department కలిసి ఈ seaplane ద్వారా రీజనల్ కనెక్టివిటీని పెంచగల ఎనిమిది లొకేషన్స్ని ఐడెంటిఫై చేశారు ఏపీ స్టేట్లో. వీటిల్లో రాయలసీమలో గండికోట, తిరుపతి, శ్రీశైలం, మిగతా చోట్ల ప్రకాశం బ్యారేజ్, లంబసింగి, అరకు వ్యాలీ, ఋషికొండ, కాకినాడ, ధవళేశ్వరం, కోనసీమ ప్రాంతాలని ఈ సీప్లేన్స్ దిగడానికి ఎగరడానికి అనువుగా గుర్తించారు. ఒకవేళ ఈ ఏరియాస్ అన్నీ సీప్లేన్స్ ఆపరేషన్లు అయితే గనక, అంటే ఈ ప్లేసెస్ అన్నిటికీ సీప్లేన్స్ వెళ్ళడం రావడం జరిగితే గనక ఈ ప్రాంతాలన్నీ కూడా డైనమిక్ హబ్స్గా మారతాయని చెప్పి గవర్నమెంట్ చెప్తుంది. అంతేకాకుండా టూరిజం పరంగా కూడా ట్రావెలర్స్కి యూనిక్ ఎక్స్పీరియన్స్ రాబోతుంది. ఫుల్ ఫ్లెడ్జ్డ్గా గనక ఈ seaplane ప్రాజెక్ట్ ఇంప్లిమెంట్ అయితే గవర్నమెంట్ ఆఫ్ ఇండియాస్ ఆర్సీఎస్ అనే కల కూడా సాకారం అవుతుంది.
సో ఇప్పుడు విజయవాడ నుంచి శ్రీశైలం మధ్య ఈ డెమో seaplane ప్రయోగం కోసము డి హావిల్యాండ్ ఎయిర్ క్రాఫ్ట్ కంపెనీ తయారు చేసినటువంటి పద్నాలుగు సీట్ల సీ ప్లేన్ని తీసుకొచ్చారు విజయవాడకి. ఈ seaplane ప్రయోగం కనుక సక్సెస్ అయితే రాబోయే రోజుల్లో రెగ్యులర్ సర్వీస్ స్టార్ట్ చేయాలని గవర్నమెంట్ ఆలోచనగా ఉంది. మొన్న కృష్ణానదిలో పున్నమి ఘాట్ దగ్గర నుంచి ఇప్పటికే ఒక ఫ్లోటింగ్ జెట్టీని కట్టించారు. అక్కడి నుంచే ఈ సీ ప్లేన్ని ప్రయోగం చేశారు. అది ఫార్టీ ఫైవ్ మినిట్స్లో శ్రీశైలంలోని పాతాళగంగా అనే బోటింగ్ పాయింట్ దగ్గర దిగింది. విజయవాడలోని ఇంద్రకీలాద్రి ఆలయం, అట్లాగే శ్రీశైలం మల్లన్న సందర్శనకి వెళ్లే భక్తుల కోసం సౌకర్యంగా ఉండాలని చెప్పి ఈ sea plane ప్రోగ్రామ్స్ రూపొందిస్తున్నారు. సక్సెస్ అయితే కనుక ఫ్యూచర్లో వైజాగ్ బీచ్, నాగార్జున సాగర్, గోదావరి పరివాహక ప్రాంతాల్లో కూడా ఈ సీ ప్లేన్స్ తిప్పాలని చూస్తున్నారు. తర్వాత లెవెల్స్లో ఆ ఎనిమిది ప్రాంతాల్లో కూడా ఈ ప్రయోగాలు చేయాలని చూస్తున్నారు. అయితే విజయవాడ శ్రీశైలం మధ్య రోడ్డు మార్గంలో సుమారు రెండు వందల డెబ్బై కిలోమీటర్ల దూరం ఉంటుంది. అదే సీ ప్లేన్లో అయితే కనుక గంట లోపే చేరుకోవచ్చు. ప్రస్తుతం పద్నాలుగు పంతొమ్మిది సీటింగ్ కెపాసిటీతో రెండు సీప్లేన్స్ ఏపీలో అవైలబుల్ ఉన్నాయి. ట్రయల్ రన్ తర్వాత దాన్ని మెయింటైన్ చేయడానికి అవుతున్న ఖర్చు ఇంకా అంతా కన్సిడర్ చేసి ఎప్పటి నుంచి వీటిని ప్రారంభించాలి, ఎన్ని సర్వీసులు నడపాలి, టికెట్ ఎంత వసూలు చేయాలనేది ఫిక్స్ చేస్తామని చెప్పి ఇక్కడ అధికారులు చెప్తున్నారు. అయితే ఈ సీ ప్లేన్స్ని రెండు వేల పదిహేడులోనే పీఎం మోదీ గారు గుజరాత్లోని సబర్మతి రివర్ ఫ్రంట్లో ప్రారంభించారు. కాకపోతే ఈ sea plane ఛార్జీలు నార్మల్ ఫ్లైట్ ఛార్జీల కంటే తక్కువ ఉంటేనే మామూలు జనాలు ఎక్కడానికి ఛాన్స్ ఉంటుంది. అట్లా అయితేనే ఈ రకమైన ట్రావెలింగ్కి మంచి ఫ్యూచర్ ఉంటుంది. పైగా ల్యాండింగ్, టేకాఫ్ భూమి మీద కంటే నీటిలో చాలా సెన్సిటివ్గా, స్మూత్గా ఉంటుంది. అయితే ఇప్పుడు ఇక్కడ ఏపీలో టికెట్ రేట్ల మీద అన్ని ఊహాగానాలే కానీ సరిగ్గా ఇంత ధర ఉంటుందని మాత్రం ఎవరు చెప్పలేకపోతున్నారు. విజయవాడ నాగార్జున సాగర్, విజయవాడ హైదరాబాద్ seaplane రూట్స్కి కూడా కేంద్ర ప్రభుత్వం నుంచి అప్రూవల్ వచ్చిందని, అమరావతికి కనెక్ట్ చేసేలా జెట్టీల్ని డెవలప్ చేస్తున్నామని చెప్పి సివిల్ ఏవియేషన్ మినిస్టర్ రామ్మోహన్ నాయుడు గారు మొన్న చెప్పారు. రెగ్యులర్ seaplane సర్వీసెస్ రెండు వేల ఇరవై ఐదు మార్చి నుంచి రెగ్యులర్గా స్టార్ట్ అవుతాయని చెప్పి స్పైస్ జెట్ రిప్రజెంటేటివ్ ఒకళ్ళు చెప్పారు. అయితే మన దేశంలో సీ ప్లేన్స్ అనేవి ఎమర్జింగ్ అండ్ గ్రోయింగ్ సెక్టర్లోనే ఉన్నాయి. ఇంకా ఏపీలోనే కాదు, దేశంలో చాలా ఏరియాస్లో seaplane సర్వీసెస్ని ప్రవేశపెట్టారు. అండమాన్ నికోబార్ ఐలాండ్స్లో seaplane సర్వీసులు టూరిజం కనెక్టివిటీ కోసం ఉన్నాయి. ఇక్కడే మారుమూల ఐలాండ్స్కి వెళ్ళడానికి మాత్రమే ఇప్పుడైతే సీ ప్లేన్స్ని వాడుతున్నారు, అది కూడా రేర్గా. అంత ఫ్రీక్వెంట్గా రెగ్యులర్ సర్వీసెస్ అయితే లేవు. గుజరాత్లో spice jet company government scheme అయినటువంటి రీజనల్ కనెక్టివిటీ స్కీమ్ కింద నడిపిస్తుంది. రెండు వేల ఇరవైలో అహ్మదాబాద్లోని సబర్మతి రివర్ ఫ్రంట్ని స్టాచ్యూ ఆఫ్ యూనిటీకి కనెక్ట్ చేసేటట్టుగా seaplane service స్టార్ట్ చేశారు. ప్రపంచంలోనే అత్యంత ఎత్తైన విగ్రహాల్లో ఒకటి స్టాచ్యూ ఆఫ్ యూనిటీ అని మనకు తెలుసు కదా. ఇక్కడికి గుజరాత్ నుంచి ఈజీ యాక్సెస్ కోసం దీన్ని తెచ్చారన్నమాట. దీన్ని అప్పట్లో మోదీ గారే స్టార్ట్ చేశారు రెండు వేల ఇరవైలో. ఇనీషియల్ డేస్లో హైప్ బాగా ఉండేది. ఇనీషియల్లీ డైలీ బేసిస్లో అహ్మదాబాద్ స్టాచ్యూ ఆఫ్ యూనిటీకి సర్వీసెస్ నడపాలని చెప్పి ప్లాన్ చేశారు. కానీ వాళ్ళు ఊహించని ఛాలెంజెస్ ఫేస్ చేయాల్సి వచ్చింది. ఇన్కన్సిస్టెన్స్ ఆపరేషన్స్ అయిపోయినాయి. అంటే సీ ప్లేన్ని ప్రణాళిక ప్రకారం నడిపించలేకపోయారు.
ఊరికూరికే ఫ్లైట్స్ క్యాన్సిల్ అవ్వడం జరిగేది. దీనికి మెయిన్గా వెదర్ కండిషన్స్, అంటే ఎక్కువగా గాలులు రావడము, వర్షం ఉంటే కనుక ఇక ఆ సీప్లేన్స్ నడవనట్లే ఉండేది. ఇక ఆ సీప్లేన్స్ నడవలేవు. ఇదే దానికి బాగా దెబ్బ కొట్టింది. ప్యాసింజర్స్ కూడా చాలా లిమిటెడ్గా ఉండేవాళ్ళు. ఈ సర్వీస్ బాగా హైప్ పొందినా కానీ ప్రయాణికులను ఆకర్షించలేకపోయింది. రోడ్డు లేదా ట్రైన్ ట్రాన్స్పోర్ట్కి వెళ్తే తక్కువ రేటు ఉండేది. అదే seaplane అయితే కనుక టికెట్ విపరీతంగా, అంటే దాదాపు four thousand to five thousand మధ్యలో ఉండడం వల్ల బడ్జెట్ చూసే చాలామంది ప్రయాణికులు ఇంట్రెస్ట్ చూపలేదు, మిడిల్ క్లాస్ వాళ్ళు. ముఖ్యంగా ఈ ఫ్యామిలీ అంతా కలిసి వెళ్ళాలనుకుంటే కనుక ఆ ఖర్చు చాలా బాగా అయ్యేది. దాంతో మిడిల్ క్లాస్ పీపుల్ అసలు ఆ సీ ప్లేన్ని కన్సిడర్ కూడా చేసేవాళ్ళు కాదు. సేమ్ ఇట్లాంటి ఛాలెంజెస్ ఏపీలో కూడా ఫేస్ చేయాల్సి రావచ్చు. ఎందుకంటే ఈ రీజన్స్ అన్నింటినీ కూడా తీసిపారేయలేము, అవునా కదా? మీకు ఇంకా ఒక లైవ్ ఎగ్జాంపుల్ చెప్తాను. నేనే ప్రత్యక్షంగా ఎక్స్పీరియన్స్ అయింది ఇది. నేను టూ థౌజండ్ ఎయిటీన్లో అనుకుంటా మచిలీపట్నంలో మంగినపూడి బీచ్లో బీచ్ ఫెస్టివల్ జరుగుతున్నప్పుడు దానికి వెళ్ళాను. అప్పుడు కూడా ఇదే గవర్నమెంట్ ఉంది. అక్కడ హెలికాప్టర్ సర్వీస్ అనేది పెట్టారు. అంటే అదేమి రీజనల్ కనెక్టివిటీ కాదు, జస్ట్ టూరిజం పర్పస్. హెలికాప్టర్ ఎక్కాలనుకునే వాళ్ళకి సరదాగా ఎక్కొచ్చు అన్నమాట. దానికి ఛార్జ్ రెండు వేల ఐదు వందల రూపాయలు పెట్టారు మనిషికి. ఆ హెలికాప్టర్ ఒక రౌండ్ వేసుకొని వస్తుంది, అది జస్ట్ ఫైవ్ మినిట్స్ కూడా ఉండదు, ఫైవ్ మినిట్స్ లోపే ఉంటుంది. సో దానికి two thousand five hundred rupees ticket పెట్టారు. సో అట్లాంటి సందర్భంలో two thousand five hundred rupees అంటే నార్మల్గా మిడిల్ క్లాస్ వాళ్ళు ఎవరైనా కానీ ఫైవ్ మినిట్స్ ఎంజాయ్మెంట్ కోసం అనేది ఆలోచిస్తారు. ఇక ఎవరో రిచ్ కిడ్స్, రిచ్ ఫ్యామిలీస్ అయితే కనుక వాళ్ళు ఎంజాయ్ చేయడానికి హెలికాప్టర్ ఎక్కుతారు. కానీ నార్మల్ పీపుల్కి ఇది అంత అందుబాటులో ఉండదన్నమాట. ఇప్పుడు ఈ seaplane విషయంలో కూడా రీజనల్ కనెక్టివిటీ అని చెప్తున్నారు, కానీ ఆ రీజనల్ కనెక్టివిటీకి ఉన్న ఇంత మంచి సౌకర్యాన్ని ఉపయోగించుకునేది ఎంతమంది ఉంటారు? సో ఆ విధంగా చూస్తే కనుక చాలా తక్కువ మందే ఈ సీ ప్లేన్ని యూజ్ చేసుకునే ఛాన్స్ ఉంటుంది. అది కూడా వీళ్ళు రెగ్యులర్గా సర్వీస్లు పెడుతూ ఉంటే కనుక ఆ ఆక్యుపెన్సీ కూడా ఉండాలి. ఆక్యుపెన్సీ ఉంటేనే ఆ సర్వీస్కి తగ్గ వాళ్ళకి లాభాలు కూడా వచ్చే ఛాన్స్ ఉంటుంది. ఈ seaplane service అనే దాంట్లో నా ఒపీనియన్ ప్రకారం ఛాలెంజెస్ అనేవి చాలా ఉంటాయి. రీజనల్ కనెక్టివిటీ కోసం ఈ ప్లాన్ అనేది నిజంగా చాలా మంచిదే, కానీ ప్రజలు దీన్ని ఎంతవరకు ఇష్టపడతారు, ఎంతవరకు దీన్ని ఆమోదిస్తారు అనేది మనము చూడాల్సి ఉంటుంది. సో నా ఎక్స్ప్లెనేషన్ కనుక మీకు నచ్చితే ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. అట్లాగే డీటెయిల్ ఎడిషన్ తెలుగు ఛానల్లో బోల్డ్ అంత ఇంట్రెస్టింగ్ కంటెంట్ ఉంది, ఒకసారి ఛానల్ని చెక్ చేయండి. Detail edition Telugu social media పేజెస్ని కూడా ఖచ్చితంగా ఫాలో అవ్వండి, అక్కడ మీకు ఇంకా ఎక్స్క్లూజివ్ కంటెంట్ ఉంటుంది. మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి డీటెయిల్ ఎడిషన్ తెలుగు ఛానల్ని. ఇంకో వీడియోలో మళ్ళీ కలుస్తాను.